అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 12వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. క్రిష్ ఇంకా రాకపోవడంతో అతని టేబుల్ మీదున్న ఇయర్ పాడ్స్ తీసుకొని మొబైల్ కనెక్ట్ చేసుకుని పీస్ఫుల్గా మ్యూజిక్ వింటూ గడ్డం కింద చేయి పెట్టుకుని హమ్మింగ్ చేస్తూ ఉంటుంది అను పాప. ఆమెను చూడగానే క్రిష్కి ఒక చిలిపి ఆలోచన వచ్చి, అగ్రిమెంట్ మీద సైన్ చేస్తావు కదా, చెప్తా నీ పని అని అనుకుంటూ వెనక నుండి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి పెన్ క్యాప్ తీసి అను కూర్చున్న దగ్గరికి వెళ్ళి వెనక నుండి చేతిని పైకెత్తి పైనుండి కనిపించకుండా ఆమె డ్రెస్లోకి వేస్తాడు. ఏమీ తెలియనట్లుగా మళ్ళీ డోర్ దగ్గరే వెళ్ళిపోతాడు క్రిష్. కళ్ళు మూసుకొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఇయర్ పాడ్స్ సౌండ్కి క్రిష్ అలికిడి వినిపించకపోవడంతో డ్రెస్లోకి పడింది ఏదో ఇన్సెక్ట్ అనుకొని ఆ ఆ అని గట్టిగా టాప్ ఫ్లోర్ ప్లేట్ అరుస్తూ చెవిలో ఉన్న ఇయర్ పాడ్స్ని పక్కన పడేసి సాల్సా డ్యాన్స్ వేస్తూ ఇంకా గట్టి గట్టిగా అరుస్తుంది అను. డోర్ దగ్గర ఉన్న క్రిష్ చెవులు రెండు గట్టిగా మూసుకొని నో డౌట్ ఇది చిన్నప్పుడు ఖచ్చితంగా లౌడ్ స్పీకర్ మింగినట్టుందనుకుని, ఏమైంది, ఎందుకు నా చెవులు చిల్లులు పడేలా అలా అరుస్తున్నావు అని ఏమీ తెలియని అమాయకుడిలా అడుగుతాడు క్రిష్. సార్ ఏదో నా డ్రెస్ లోపలికి వెళ్ళింది గుచ్చుకుంటోందని ముఖమంతా కూడా ఒక్క రకంగా పెట్టి అంటుంది అను. ఏ మెంటల్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం పడిందో కూడా తెలియకుండా ఉన్నావా అని క్రిష్ అడుగుతాడు. కాక్రోచ్ ఏమైనా వెళ్ళిందేమో, అది కుడితే కనుక ఇన్ఫెక్షన్ వస్తుంది తెలుసా అని అంటే దెబ్బకి క్రిష్ చంకన ఎక్కి భుజం చుట్టూ చేతులేసి, సార్ ప్లీజ్ తీసేయండి, నాకు అదంటేనే భయం, దాన్ని చూస్తేనే ఒళ్ళంతా జలదరిస్తుంది నాకని కళ్ళు మూసుకుని అంటుంది అను. మెత్తని 50 కేజీల బంతి పువ్వుల బస్తాల ఉన్న అనుని చూస్తూ, ఏ నేనేమైనా రోలర్ కోస్టర్ అనుకున్నావా, ఇలా నా మీద కూర్చున్నా అని అంటాడు చిరాకు పడుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ క్రిష్. అను కళ్ళు తెరవకుండానే గుచ్చుకుంటుంది సార్ తీసేయండి ప్లీజ్ అని అంటే అనుని అలా చూస్తూ చిన్నగా నవ్వుతూ, నేను ఎలా తీయాలి, అసలే నీ దృష్టిలో నేను ఒక అవకాశవాదిని కదా అని ఆమెను పట్టుకోకుండానే అంటాడు క్రిష్. దొంగ సచ్చినోడు అని మనసులో నేనన్న మాటల్ని పట్టుకొని టైం చూసి నా మాటలు నాకే రివర్స్ కొడుతున్నాడు అనుకొని, పర్లేదులేండి నేను వాష్రూమ్లోకి వెళ్ళి తీసుకుంటానని క్రిష్ మీద నుంచి దిగి డ్రెస్ లాక్కుంటూ అంటే, వాష్రూమ్లో ఇంకో రెండు ఉన్నాయనుకుంటా అని క్రిష్ అంటే వెళ్ళేది కాస్త ఆగి క్రిష్ వైపే చూస్తూ, మీ వాష్రూమ్ ఎప్పుడూ కూడా హైజీన్గా నీట్గా ఉంటుంది కదా అని అంటే, వాటికి కూడా అలా ఉంటేనే ఇష్టమంట, అందుకే అవి అక్కడే కాపురం పెట్టాయి అని అంటాడు క్రిష్. ఏడు ఫేస్ పెట్టిన అను, సరే మీరే ఎలాగోలా బయటికి వెళ్ళండి, నేనే ఎలాగోలా తీసేసుకుంటానని అంటే క్రిష్ సైడ్ స్మైల్తో అను ముందుకొచ్చి, ఇది నా క్యాబిన్, నేనెందుకు బయటికి వెళ్ళాలి, నువ్వే వెళ్ళు అని ఐబ్రో అప్ చేస్తాడు. శాడిస్ట్ సచ్చినోడా, నీకు అసలు మనసన్నదే లేదనుకుని కోపంతో చూస్తుంటే క్రిష్ నవ్వుతూ క్లోజ్ your eyes అంటాడు మంద్రంగా. అను ఎందుకు అని అడిగే ఆప్షన్ లేక కళ్ళు మూస్తే గోడకి అనుని రెండు చేతులతో లాక్ చేసి జాబిలిని పోలిన ఆమె మోమును చూస్తూ నడుము దగ్గర ఉన్న సైడ్ కట్ నుండి చెయ్యి లోపలికి పోనిస్తాడు. అతని చేతివేలు అను నడుముని తాకిన వేల వేల ప్రకంపనలు ఆమెలో పుట్టిస్తే అను ఇంకా గట్టిగా కళ్ళని మూసి డ్రెస్ ఎడ్జ్ని గట్టిగా నలపడం స్టార్ట్ చేస్తుంది. ఆమె టెన్షన్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ నెమ్మదిగా చేతిని అను ఎదభాగం దగ్గరకు తీసుకొని వచ్చి మెత్తటి కోమలమైన చర్మాన్ని తాకుతూ అక్కడే చిక్కుకున్న పెన్ క్యాప్ని తీసి అను కళ్ళు తెరిచేలోపే డస్ట్బిన్లోకి పడేస్తాడు. కళ్ళు తెరిచిన అను క్రిష్ని అంత దగ్గరగా చూస్తూ తీసేసావా, thanks Krish sir అని రిలాక్స్ అవుతుంటే అలాగే ఉన్న క్రిష్ని చూసి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తే లంచ్ చేయొచ్చని ఎక్కడో చూస్తూ అంటుంది. క్రిష్ ఇంచు కూడా కదలకుండా ఏంటి ఈ మధ్య రెస్పెక్ట్ పోయి నువ్వు అని ఏదో నీ మొగుని పిలిచినట్టుగా పిలుస్తున్నావు, ఏంటి మ్యాటర్ అని లెఫ్ట్ ఐబ్రోని ఎగరేస్తూ అడుగుతాడు. చేసే పనులని బట్టే రెస్పెక్ట్ కూడా ఉంటుంది క్రిష్ సార్ అని అంటూ సాగదీస్తూ అంటుంది అను. అచ్చా అలాగా, మరి అయితే నువ్వు నాకింత దగ్గరలో ఉన్నావు, నేను ఇప్పుడే ఇక్కడే ఏమైనా చేయగలను అని ఒత్తి పలుకుతూ ఇప్పుడు కూడా భయంగా లేదా అని అంటాడు క్రిష్. నేను భయపడుతుంటే నువ్వు ఇంకా భయపెడతావని భయపడటం మానేశానులేండి అని ఒక రెక్లెస్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అను. అచ్చా అని బొటనవేలుతో అను కింద లిప్ని తడుముతూ ఇంకో చెయ్యి డ్రెస్ మీద నుంచే నడుము చుట్టూ పోనిస్తాడు. గుండె రన్నింగ్ రేస్లో లాగా ఫాస్ట్గా పరిగెడుతున్నట్టుగా పరిగెడుతుంటే కళ్ళు మూసుకొని ఇందుకే నువ్వంటే నాకు నచ్చవు గుండెలకి అడ్డంగా చేతులుంచుకొని అంటుంది అను. నీకు నచ్చాల్సిన అవసరం నాకు లేదు పాప, నాకు నచ్చావు that's it అని సైడ్ స్మైల్తో అంటాడు క్రిష్. ముందు దూరం జరుగు అని అను కళ్ళు పెద్దవి చేసి అంటుంది. క్రిష్ మాయకి మనసు లొంగిపోతూ ఉంటే ఒక ముద్దిచ్చే వదులుతా అని యాటిట్యూడ్గా అంటాడు క్రిష్. ముద్ద అని నోరు డైనోసార్లా తెరుస్తుంది అను. ఆమె ఎక్స్ప్రెషన్కి నవ్వు ఆపుకుంటూ ఆ ముద్దే, ఎందుకే నోరు అలా తెరిచావని అని అంటే ఊహూ అని అను నోరు మూసేసి బిత్తర చూపులు చూస్తూ ఉంటే దీన్నే భయం అంటారు పాప అని క్రిష్ అనుని వదిలి వాష్రూమ్ వైపు వెళ్తాడు. ఉఫ్ అని అనుకుంటూ ఒక డీప్ బ్రీత్ తీసుకొని నుదుటన పట్టిన చెమటలని తుడుచుకుంటూ వీడికొచ్చే పెళ్ళాం ఎవరో కానీ అది ఇతని శాడిజానికి బలవుతుందని సోఫా దగ్గరికి వెళ్తుంది. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన క్రిష్ని సూటిగా చూడలేక కళ్ళు రెండు దించేసి ప్లేట్ చేతికి అందిస్తుంది. లైట్గా తినేసి నువ్వు తిను జ్యూస్ గ్లాస్ తీసుకొని అని బయటికి వెళ్ళిపోతాడు క్రిష్. మౌనంగా తినేసి బాక్స్ని క్లీన్ చేసి డ్రైవర్కి ఇచ్చేసి రూమ్ అంతా క్లీన్ చేసేసి బయటకు వస్తుంది. ఫోన్ కాల్ మాట్లాడుతున్న క్రిష్ని ఒక క్షణం అలాగే నిశితంగా పరిశీలించి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అను ఆఫీస్ టైం అయిపోవడంతో సార్ నేను వెళ్తాను ఇంకా అని అంటుంది. క్రిష్ డ్రాప్ చేస్తానని అంటాడేమోనని, బట్ బాబుకి బలుపు టన్నుల్లో ఉండడంతో పీసీ నుండి చూపు తిప్పకుండా గో అని ఒకే ఒక ముక్క చెప్పేసి వర్క్లో మునిగిపోతాడు. పొగరు చూపిస్తున్నారు హీరో గారు అని అనుకుని క్రిష్ వైపు కూడా చూడకుండా లిఫ్ట్ గుండా కిందకెళ్ళి చూస్తే కర్ణ రెడీగా ఉంటాడు అను కోసం. తల బాదుకొని వచ్చిన లిఫ్ట్ గుండానే మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అను. ఇప్పుడు నేను కిందకెళ్తే కర్ణ సార్ బయటికి వెళ్దామని పోరు పెడతాడు, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలని లిఫ్ట్ నుండి బయటకు వచ్చి జుట్టు పీక్కుంటున్న అనుని క్రిష్ కూడా అప్పుడే క్యాబిన్ నుండి బయటకు వస్తూ చూసి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతాడు క్రిష్. నేనా అని అను అంటే నా కళ్ళకి ఏ రోగం లేదు కాబట్టి నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, అందుకే నిన్నే అడిగాను అని పొగరుగా అంటాడు క్రిష్.
పళ్ళు టపటపా కొరుకుతూ అది నా క్యాబిన్లో మర్చిపోయాను మొబైల్ సార్, అందుకే మళ్ళీ రిటర్న్ వచ్చానని అబద్ధం చెప్తుంది అను. క్రిష్ అను చెప్పేది విని అనుమానంగా చూస్తూ లిఫ్ట్ దగ్గరికి వెళ్తే అను క్యాబిన్ వైపు స్పీడ్గా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. కిందకెళ్ళిన క్రిష్కి కర్ణ కనిపించి దవడలు బిగుసుకొని నువ్వేంట్రా ఇక్కడ నా ఆఫీస్లో అని సీరియస్గా అడుగుతాడు. నా ఫియాన్సీ కోసమే వచ్చాను అని పొగరుగా కర్ణ అంటే, అది బయట ఆఫీస్లో she is employee of my office, get out from here అని అరిచినట్టే అంటాడు క్రిష్ అవమాన భారంతో. కర్ణ క్రిష్ వైపు కోపంతో చూస్తూ వెళ్ళిపోతే క్రిష్కి అను ఎందుకు అబద్ధం చెప్పిందో అర్థమవుతుంది. పైన విండో నుంచే కర్ణ వెళ్ళిపోవడం చూసిన అను ఊపిరి తీసుకొని కిందకొస్తుంది. డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తూ మేడం రండి, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని సార్ చెప్పారని అంటే, నో thanks, నేను ఆటోలో వెళ్ళిపోతాను అని ముందుకు వెళ్ళిపోతుంటే బ్యాక్ సీట్లో కూర్చున్న Krish Anu get in the car అని బేస్ వాయిస్తో అనగానే అను క్రిష్ వైపు చూసి సైలెంట్గా వెళ్ళి కూర్చుంటుంది. దారిలో ఇద్దరి మధ్య కూడా మాటలు దొర్లవు. కానీ అను మాత్రం తన అనుమానం నిజమా కాదా అన్నట్లుగా క్రిష్నే అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. వాడిని చూసేనా మొబైల్ మర్చిపోయావని అడుగుతాడు క్రిష్. అను సైలెంట్గా ముఖం తిప్పేస్తే క్రిష్ అగ్రిమెంట్ మీద సైన్ చేసేటప్పుడు తెలియదా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అని అను వైపు చూస్తూ అడుగుతాడు. అన్నింటికీ సిద్ధపడి సైన్ చేశాను సార్, బట్ కొంచెం టైం కావాలి, త్వరగా యాక్సెప్ట్ చేయలేక ఉన్నానని అంటుంది తప్ప ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పదు. క్రిష్ అసహనంగా చూస్తూ అంటే ఆ లఫుట్ గాడితో పెళ్ళికి రెడీ అయిపోయావా అని అడుగుతాడు. నేను ఒకటి అడగనా అభి సార్ అని అను అడిగితే వాట్ అని క్రిష్ అను వైపు చూస్తూ అంటే, నా స్థానంలో నువ్వు ఉంటే ఇలాగే చేస్తావా లేదా కన్నతండ్రిని గాలికి వదిలేస్తావా అని అంటుంది అను. నాకు అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది, my dad ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా చాలా డబ్బుని సంపాదించారు, సో నీలాగా ఒకరికి అమ్ముడుపోవాల్సిన సిచ్యువేషన్ ఎప్పుడూ రాదు అని క్రిష్ అంటాడు. అను మనసు క్రిష్ మాటలకి బాధపడి కార్ ఆపమని చెప్పు అని అంటుంది సీరియస్గా. ఏమైంది నీకు, ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తావు అని క్రిష్ అంటే, ప్లీజ్ కార్ ఆపమని చెప్పు అని అంటే, స్టాప్ the car అని క్రిష్ అంటే కార్ దిగుతూ అను డబ్బున్న వాళ్ళకి ఆ దేవుడు మనసెందుకు ఇవ్వడో నాకు ఇప్పుడు అర్థమైంది. నీలాగా నేను గోల్డెన్ స్పూన్తో పుట్టలేదు, కానీ నీలాగా మాత్రం మనసుల్ని విరగ్గొట్టే మాటలు మాట్లాడనని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్తున్న అనుని చూసి క్రిష్ కోపంతో చేతిని సీట్కి కొడతాడు. మరుసటి రోజు సండే కావడంతో కర్ణ అనుని బయటకు తీసుకొని వెళ్తాడు. తను రానని ఎంత చెప్పినా వినకుండా ఒక పెద్ద రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళి తన రేంజ్ చూపించుకుంటూ అను దగ్గర అటెన్షన్ కొట్టేయాలని కర్ణ తెగ ట్రయల్ చేస్తుంటాడు. అతను చెప్పే ఒక్క మాట కూడా అను చెవికి ఎక్కకపోగా లంచ్ వస్తే ఏదో నాలుగు ముద్దలు తినేసి కర్ణపీటని విరగడ చేసుకోవాలని వెళ్ళిపోవాలనుకున్న అనుకి బ్యారర్ ఎంతసేపటికి రాకపోయేసరికి ఈ బ్యారర్ మీద సలసలా కాగే నూనె నెత్తిన పోయాలి. ఆర్డర్ తీసుకుని అర్ధగంట అవుతున్నా ఇంకా తగలెట్టకుండా ఏం చేస్తున్నాడు అని తిట్టుకుంటూ ఛా అనుకుని కర్ణ మాటలకు కష్టంగా నవ్వుతూ అతను చెప్పే సెల్ఫ్ డబ్బాని ఊ కొడుతుంటుంది. బేరర్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతే అను ఇద్దరికి ఇన్ని వెరైటీస్ అవసరమా సార్ అని అంటే, హే కమాన్ అను, నేను దీన్ని ఒక రొమాంటిక్ లంచ్లా చూస్తుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని have it అని అంటే వాటిని పేరు కూడా తెలియని అను చిన్నగా వాటిని తింటూ ఉంటే బేబీ how are you అని అంటూ ఒక నార్త్ ఇండియా అమ్మాయి కర్ణ దగ్గరికి వచ్చి భుజాల మీద చెయ్యేసి ఎగ్జైట్ అవుతూ అంటుంది. బేబీ అన్న పదానికి అనుకి పొలమారి చూస్తే బ్లాక్ మినీలో ఫుల్ మేకప్తో హాట్గా ఉంటుంది పింకీ పాప. కర్ణ పింకీని చూసి అను ముందు టెన్షన్ పడుతూ నువ్వేంటి పింకీ ఇక్కడ అని అడుగుతాడు. చెప్పాను కదా బేబీ ఈరోజు కజిన్ మ్యారేజ్ అని, అందుకే 4 డేస్ ముందే వచ్చాను అని నవ్వుతూ అప్పటి వరకు చూడని అనుని అబ్జర్వ్ చేస్తుంది. నార్మల్ కాటన్ చూడీదార్లో లాంగ్ హెయిర్ అల్లుకొని సింపుల్గా ఉన్న అనుని చూసి who is she అని అడుగుతుంది. పింకీ ముందు అను నాకు కాబోయే భార్య అని చెప్పలేక ఇప్పుడే వస్తాను అను అని పింకీని తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్తాడు కర్ణ. ఎవరని అడుగుతుంటే లాక్కొని వస్తావేంటి బేబీ అని పింకీ అడిగితే తను నా ఫ్రెండ్, అనుకోకుండా కలిస్తే లంచ్లో జాయిన్ అవ్వమని నేనే చెప్పాను అని కవర్ చేస్తాడు Karna. Oh how sweet my baby అని అంటూ కర్ణ బుగ్గలు లాగి చీక్ కిస్ ఇస్తుంది పింకీ. వాష్రూమ్లో ఎవరూ లేకపోవడంతో హాట్గా ఉన్న పింకీని చూసి కర్ణ కిస్ చేస్తూ నడుము మీద చెయ్యేస్తాడు. ఎంతసేపటికి రాకపోవడంతో వెళ్దామనుకొని ముందుకెళ్ళి చెప్పకుండా వెళ్ళడం ఏం బాగుంటుందనుకొని కర్ణ వాళ్ళు వెళ్ళిన వైపే వెళ్తుంది అను. ఎక్కడా కనిపించకపోయేసరికి 2 అడుగులు వెనక్కి వేసేలోపే మోకింగ్ సౌండ్స్ వాష్రూమ్ నుంచి వినిపిస్తూ ఉంటాయి తనకి. ఏంటబ్బా అని అనుకుని చిన్నగా కొంచెం డోర్ ఓపెన్ చేసిన అనుకి కళ్ళు రెండు పొడుచుకొని బయటకు వస్తాయి. కర్ణ పింకీ ఒకరి మీద ఒకరు గాలి కూడా దూరలేనంత ఇదిగా పడిపోయి ఇద్దరు కిస్ చేసుకుంటూ తమ లోకంలో తాముంటే వాళ్ళని అలా చూసి ఒక రకమైన ఏహ్య భావన కలుగుతుంది అనుకి. వెంటనే తలుపు అలాగే వేసి బయటకు వచ్చి స్పీడ్గా కొట్టుకుంటున్న హార్ట్ మీద చేసుకుని టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ ఖాళీ చేసి ఆటోని పట్టుకుని ఇంటిదారి పడుతుంది. చేతులు పిసికేసుకుంటూ కర్ణ అవకాశవాదని తెలుసు కానీ మరీ ఇలా ఉమనైజర్ అని తెలియదనుకొని టెన్షన్ పడుతుంటే ఆటో డ్రైవర్ మేడం ఎక్కడికని అడిగితే ఇంటి అడ్రస్ చెప్తుంది. ఇంటికి వెళ్ళిన అదే దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తుంటే చీ, నా లైఫ్నే నాకు తెలియకుండా వాడికి బలి చేయాలనుకున్నాను. ఏంటి నేను మరీ ఇంత తెలివి తక్కువ దానిలా అతని దగ్గర ఇలా లాక్ అయ్యాను. వీడి నుంచి బయటపడాలనుకుని క్రిష్ గుర్తొచ్చి క్రిష్ సార్ హెల్ప్ తీసుకుంటే ఆయన్ని సహాయం చేయమని అడిగితే అనుకుని అంతలోనే వద్దు, ముందే నేనంటే ఆయన గారికి చులకన భావం, ఇప్పుడు కానీ హెల్ప్ అడిగితే ఇంకా హీనంగా నాతో మాట్లాడతాడని ముందు రోజు క్రిష్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని అనుకుంటుంది అను. ఆగకుండా కర్ణ నుండి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటే వెధవ సచ్చినోడా, కామాంధుడు, నా నిస్సహాయతను అడ్వాంటేజ్గా తీసుకొని నన్ను ఇలా లాక్ చేస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుని అను ఏదో నిర్ణయం డిసైడ్ చేసుకున్నట్లుగా ఫిక్స్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అను ఉదయాన్నే ఆఫీస్కి అర్ధగంట ముందే వెళ్ళి క్రిష్ కోసం అతని క్యాబిన్కి అను క్యాబిన్కి తిరుగుతూ తిన్న 2 దోశలు కూడా అరగదీసుకుంటుంది. ఎంతసేపటికి క్రిష్ రాకపోవడంతో అతను ఎక్కడుంటాడో తెలిసిన అను క్యాబ్ తీసుకొని క్రిష్ విల్లాకే వెళ్తుంది. క్రిష్ ఆఫీస్కి లీవ్ పెట్టి తన రూమ్లో ఉన్న సిట్టింగ్ ఏరియాలో పెద్ద టీవీలో హారర్ మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అను వెళ్ళి వాచ్మెన్తో సార్ ఉన్నారా అని అడిగితే ఆ ఉన్నారమ్మా, కానీ ఎవరిని పంపించొద్దన్నారు అని అంటాడు. నేను చూసుకుంటానులే బాబాయ్ అని లోపలికెళ్ళి హాల్లో ఎక్కడా లేకపోవడంతో రూమ్లో ఉంటాడనుకొని చిన్నగా స్టెప్స్ ఎక్కుతూ ఆఫీస్కి వచ్చేయడానికి ఏం మాయరోగం అని తిట్టుకుంటూ డోర్ నాక్ చేస్తుంది. హోమ్ థియేటర్ కావడంతో చీకటిగా ఉన్న రూమ్, పైగా ఆ సౌండ్కి డోర్ సౌండ్ వినిపించదు. సౌండ్ ప్రూఫ్ కావడంతో లోపల సౌండ్స్ అనుకి వినిపించవు. ధైర్యం చేసి లాక్లో లేని డోర్ని తనే నెమ్మదిగా ఓపెన్ చేస్తుంది. మొత్తం చీకటిలో డోర్ ఓపెన్ చేసి ఒక 2 అడుగులు వెయ్యగానే స్కారీ సౌండ్స్ వినపడగానే భయపడిన అను అమ్మ బాబోయ్ దెయ్యం అని అంటూ గట్టిగా అరుస్తుంది. క్రిష్ అను అరిచిన దెబ్బకి తాగుతున్న జ్యూస్ షర్ట్ మీద వంపుకొని చేతిలోని రిమోట్ని కిందకి జారవిడుస్తాడు. క్రిష్ సోఫా నుంచి లేచి అను వైపు చూస్తే కళ్ళు మూసుకొని చేతులతో చెవుల్ని గట్టిగా మూసుకొని భయపడుతూ ఉంటే నువ్వేంటిక్కడ అని షర్ట్ని విదిలించుకుంటూ చిరాగ్గా అడుగుతాడు. ముందు ఆ టీవీ ఆఫ్ చేయొచ్చు కదా సార్, భయంతో నా గుండె బయటకొచ్చేలా ఉందని గట్టిగా అరుస్తుంది అను. ఏయ్, నా ఇంటికొచ్చి నా టీవీని ఆఫ్ చేయమని నా మీదకే అరుస్తున్నావా అని క్రిష్ ఉరిమేసరికి, సార్ ప్లీజ్ వాల్యూమ్ అని తగ్గించండి, నాకు దెయ్యాలంటే భయం అని లో వాయిస్తో చెప్పేసరికి కింద పడిన రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేస్తాడు క్రిష్. అమ్మయ్యా అనుకొని కళ్ళు తెరిచిన అను క్రిష్ వైపే చూస్తుంది. కళ్ళతోనే కైమా చేసుకొని తినేలాగా చూస్తుండేసరికి హిహి అని ఒక పిచ్చి ప్రేమ నవ్వు నవ్వుతుంది అను. షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తుంటే మళ్ళీ వెనక్కి తిరిగి ఏంటి సార్ షర్ట్ తీస్తున్నారు అని అడిగితే, నా షర్ట్ నా ఇష్టం, ఉంచుకుంటానో తీసేస్తాను, నీకెందుకని క్రిష్ పొగరుగా అంటే బలుపు అని తిట్టుకుంటూ, చా నిన్నటి నుండి నా టైం అస్సలు బాగోలేదని అనుకుంటా, చూడకూడని వినకూడనివన్నీ నాకే తగులుతున్నాయని ముఖం నల్లగా పెడుతుంది అను. షర్ట్ తీసేసి నవ్వుకుంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసి వేరే షర్ట్ని వేసుకుంటూ ఏ అను ఇటు తిరుగు అని పిలుస్తాడు క్రిష్ ఏదో కొంటే ఆలోచనతో. నువ్వు ముందు షర్ట్ వేసుకుంటేనే తిరుగుతానని అను అంటే, నువ్వు తిరిగితేనే నేను షర్ట్ వేసుకుంటా, లేకపోతే ఈ ప్యాంట్ని కూడా తీసేస్తానని యాటిట్యూడ్గా అంటాడు క్రిష్. కర్మరా బాబు అని తలబాదుకుంటూ నేను తిరగను, నువ్వే పీకేలో అమెరికాలో ఉండు, నేనే వెళ్తాను అని డోర్ వరకు వెళ్ళి డోర్ హ్యాండిల్ పట్టుకొని ఓపెన్ చేయాలని చూస్తుంది. ఎంతకీ ఓపెన్ కాకపోయేసరికి క్రిష్ వైపు తిరగకుండానే డోర్ నువ్వే లాక్ చేసావు కదా అని అడుగుతుంది అను. డౌటా అని పొగరుగా అంటే ఆమె దగ్గరికి వచ్చి డోర్కి అలాగే లాక్ చేసి రెండు చేతుల్ని అనుకి అటు ఇటు వేస్తాడు. షర్ట్ బటన్స్ లేకపోవడం వల్ల కనిపిస్తున్న తెల్లని ఫిట్ బాడీ, ట్రిమ్ చేసిన లైట్ బియర్డ్, పొగరు పట్టిన మీసం, షార్ప్ నోస్, సిల్కీ హెయిర్, చురకత్తుల్లా ఉన్న కళ్ళు, వాటిని సూటిగా చూడలేక అను తడబడుతూ ఏంటి ఎక్స్పోజింగ్ అని లో వాయిస్తో అంటుంది. ఏ టెంప్ట్ అవుతున్నానని భయపడుతున్నావా అని లెఫ్ట్ ఐబ్రో ఎగరేస్తూ ఇంకా దగ్గరగా ఆమెపై వంగుతూ అంటాడు. అతను వదిలే వెచ్చని ఊపిరి ఆమె పెదవులకి తాకి అతని నుంచి ప్లెజెంట్ పెర్ఫ్యూమ్ అనులో గుండె వేగం పెంచుతూ ఉంటే బెదురు కళ్ళతో చూస్తూ నేనేమీ అంత వీక్ కాదు మీ కండలు చూసి సొల్లు కాచడానికి అని పెంకిగా అంటుంది. అచ్చా అని క్రిష్ అంటే ముందు బటన్స్ పెట్టుకో, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుందను. నువ్వే పెట్టు అని అంటే మిడిగుడ్లు వేసుకొని ఏంటి నేను పెట్టాలా అని గట్టిగా అరుస్తుంది. ఏయ్ నాకేమీ చెవుడు లేదు, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావని వేలితో చెవులు మూసుకొని అంటాడు. మరేంటేదో పెళ్ళానికి ఆర్డర్ వేసినట్టుగా వేస్తున్నావు, ఎలా కనిపిస్తున్నాను అయ్యా నీ కంటికి అని ఉక్రోషంగా అరుస్తుందే కానీ క్రిష్ వాడి వేడి చూపులకు భయపడి తలని పక్కకు తిప్పేస్తుంది. ఏమో ఫ్యూచర్లో నువ్వే నా పెళ్ళానివయ్యే రాతుందేమో అని అంటాడు క్రిష్ అను పెదవుల వైపు చూస్తూ. చురుగ్గా ఒక చూపు క్రిష్ వైపు విసిరి మనసులో నీకొచ్చే నీ పెళ్ళాం నీ శాడిజం తట్టుకోలేక ఫస్ట్ నైట్ రోజే పారిపోతుందని అనుకుంటుంది. తిట్టుకుంది చాలే కానీ కానివ్వు, లేకపోతే ఇక్కడే కాపురం స్టార్ట్ చేయాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తాడు. నోట్లో బండబూతులు తిట్టుకొని వణికే చేతులతో బటన్స్ పెట్టడం స్టార్ట్ చేస్తుంది. క్రిష్ బాబు తీరిగ్గా అమ్మాయి బాడీ నుంచి వచ్చే ప్రెగ్నెన్స్ని గుండె నిండా పీలుస్తుంటే గంటకొక బటన్ పెడుతుంటుందను. ఏ త్వరగా కానివ్వు, చలి జ్వరం వచ్చిందానిలా వణుకుడేంటి అని వెటకారంగా అంటాడు క్రిష్. తమరిని చూసి వణుకుడు రాక సాల్సా డ్యాన్స్ వస్తుందేంటి అని ఇన్నర్లో వేసుకుని బటన్స్ అన్నీ పెట్టి ఇంకా పక్కకి జరిగి డోర్ ఓపెన్ చెయ్యి అని అరుస్తుందను. ఏం మాట్లాడాలి బేస్ వాయిస్తో గట్టిగా అడుగుతాడు క్రిష్. ఎలా చెప్పాలో అర్థం కాక చున్నీని నలుపుకుంటూ ఓరగా క్రిష్ వైపే చూస్తూ ఆఫీస్కి ఎందుకు రాలేదని ముద్దుగా అడుగుతుంది. ఆమె కళ్ళల్లోని భావాన్ని చదువుతూ ఇది అడగడానికే ఇక్కడి వరకు వచ్చావా అని అనుని చూస్తూ ఇంచు కూడా ఆమె నుండి పక్కకు జరగకుండా అడుగుతాడు క్రిష్. లేదు, నేను ఒకటి అడుగుతాను ఒప్పుకుంటావా అని బెరుగ్గా అడుగుతుంది అను. నొసలు ముడేసి అడుగు అని సౌమ్యంగా అంటాడు. అను ఫేస్లో టెన్షన్ చూసి గట్టిగా గుండెల నిండా ఊపిరి తీసుకుంటూ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నాకు వద్దని చెప్పేస్తుంది అను విచ్చుకున్న పెదవులతో. దానికి నేనేం చెయ్యాలి, నువ్వే కదా తలరాత ఇంకేదో అన్నావే అని జ్ఞాపిచ్చి ఆ గుర్తొచ్చింది కృతజ్ఞత అంటూ ఆ కుత్తేగాడి దగ్గర లాక్ అయ్యావు కదా అని వెక్కిరించినట్లుగా అంటూ పక్కకు వెళ్తుంటే క్రిష్ అలా తన నుండి దూరం జరగడం భరించలేని అను తనకే తెలియకుండా క్రిష్ వెళ్లకుండా అను అతని షర్ట్ పట్టుకొని లాగి, నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు, నాకు హెల్ప్ చేయి ప్లీజ్, వాడు పెద్ద ఉమనైజర్, వాడి మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు, అయినా నీ వల్లే నేను ఈరోజు వాడి దగ్గర లాక్ అయ్యానని ఏడుపుగా ఆపుకోవడం వల్ల వస్తున్న వెక్కిళ్లతో అంటుంది. ఫస్ట్ టైం అతని వల్ల కాకుండా కర్ణ వల్ల అను అలా తన కంట్లో కన్నీటిని చూసి కోపం పెరిగిపోతూ ఉంటే బొటన వేలుతో తుడుస్తూ వాడి గురించి బాగా తెలుసుకున్నట్లున్నావు అని నవ్వుతూ అంటే డైరెక్ట్గానే చూశానని మొత్తం లంచ్కి వెళ్ళడం దగ్గర నుంచి తను ఆ అమ్మాయితో చూసింది వరకు మొత్తం కూడా చెప్తుంది అను. క్రిష్ గట్టిగా నవ్వుతూ ఉంటే కోపంతో అను ముక్కుపుటాలు ఎగరేస్తూ క్రిష్ ఛాతి మీద చేసి దూరంగా నెట్టి, నేను ఇక్కడ బాధపడుతుంటే నీకు కామెడీగా ఉందా అని నిలదీస్తుంది. కామెడీ కాకపోతే మరేంటి, అయినా అలా రొమాన్స్ చేసుకునే టైంలో ఎవరైనా అలా సిగ్గు లేకుండా వెళ్ళి గుడ్లు గోవులా కళ్ళేసుకొని చూస్తారా అని సోఫాలో కూర్చొని నవ్వుతాడు. అను కోపంతో క్రిష్కి ఎదురుగా నిలబడి, నేను ఇలా చూడబట్టే కదా వాడి గురించి తెలిసింది, అది అర్థం చేసుకోవే అని ఏడుపుని బిగబట్టి అంటుంది. ఎర్రగా అయిన ముక్కు చూసి, అయితే నన్నేం చేయమంటావు ఇప్పుడు అని అడుగుతాడు క్రిష్. నీ మీద పంతంతోనే వాడు నా నిస్సహాయతను అడ్డు పెట్టుకొని తనకు అనుకూలంగా మలుచుకొని నాతో అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకున్నాడు. నీ వల్లే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చిందని కంట్రోల్ అవ్వని ఏడుపుతో కన్నీరు పెట్టుకుంటూ అంటుంది అను. ఎదురుగా ఉన్న అనుని చెయ్యి పట్టి సోఫాలో కుదేసి, లైఫ్ అని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు? ఏమాత్రం తెలియని వాడి దగ్గర అలా సైన్ చేసేటప్పుడు గుర్తు రాలేదా నీ లైఫ్ అని సీరియస్గా అడుగుతాడు క్రిష్. అను తొందరపడ్డానని అనిపించిన తండ్రి కోసం కాబట్టి నేనున్న సిచ్యువేషన్లో నా మైండ్కి నాన్నను కాపాడుకోవడం తప్ప వేరేదేది ఇంపార్టెంట్ కాదనిపించింది ఆ టైంలో అని అను కళ్ళు తుడుచుకుంటూ అంటుంది. గడ్డం కింద చెయ్యి పెట్టుకొని చూస్తున్న క్రిష్, ముందు ఆ ఏడుపాపు, ఓన్లీ నా కోసం మాత్రమే నీ టీయర్స్ బయటికి రావాలి, ఇలా వేస్ట్ థింగ్స్ కాదని అంటాడు. అను క్రిష్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు ఏం చేయాలని అడుగుతాడు క్రిష్. వాడిని నాలుగు బాది అగ్రిమెంట్ తీసుకొని రావాలి, వాడి పీడ నుంచి నన్ను తప్పించు అని ఆర్డర్ వేసినట్టుగా అంటున్నాను. అబ్బో మరి నాకేంటి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు. నువ్వేం చెప్పినా చేస్తానని అంటుంది అను. బాగా ఆలోచించుకో పాప, నేను ఒక్కసారి అడుగు ముందుకు వేశాక ఎవరు చెప్పినా వినను అని క్రిష్ అను వైపు ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు. అను ఆలోచనలో పడితే అంతగా చించకు కానీ నువ్వు అనుకున్నదైతే కాదులే, ఎక్కువగా ఊహించుకోకు అని కార్ కీస్ టేబుల్ మీద నుండి తీసుకుని కమ్ విత్ మీ అను చేయి పట్టుకుని ముందుకు స్పీడ్గా లాక్కొని పోతాడు. ఏమీ మాట్లాడకుండా ఎక్కడికి అభి సార్ అని అను అంటున్న కార్లో అనుని కుదేసి 20 నిమిషాల్లో కార్ని కర్ణ ఆఫీస్ ముందు ఆపి అను చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్తూ మీటింగ్ హాల్లో ఉన్న కర్ణని కాలర్ పట్టుకొని చంపకి ఒక్కడి పీకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు క్రిష్. అక్కడ ఉన్న మెంబర్స్ స్టాఫ్ అంతా కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటే, ఎంత ధైర్యంరా నీకు, నా ఆఫీస్కే వచ్చి నన్నే కొడతావా అని చైర్ నుండి పైకి లేచి ఆవేశంగా క్రిష్ ముందుకొచ్చి అడుగుతాడు కర్ణ. కథ ఇంకా ఉంది. మొత్తానికి మన అను పాప పెళ్ళి వద్దని తన్నోటితోనే చెప్పించేశాడు క్రిష్. మరి కర్ణ నుంచి పూర్తిగా విముక్తి చేస్తాడా క్రిష్ అనుని? మరి ఆ తర్వాత ఏం జరగబోతోంది? అను క్రిష్ని మధ్య బంధం ఎలా ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.